హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ వచ్చాను అనుకుంటున్నారా?
విజయవాడ కేదరాజుపేట ఫిఫ్త్ లైన్ లో ఉన్న మెట్రో లాండ్రీ and dry cleaner shop కి అయితే వచ్చేసానండి.
సో మా ఇంట్లో అయితే రీసెంట్ గా మ్యారేజ్ జరిగింది. నా శారీస్ అయితే డ్రై వాష్ ఇస్తూ మీ అందరికి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్లో ఎన్నో sarees collection, dresses, kids wear, men's wear ఎన్ని కలెక్షన్ షేర్ చేశాను. మీరైతే హ్యాపీగా షాపింగ్ చేసి వేర్ చేశారు కదండి. మరి డ్రై వాష్ ఎక్కడ ఇద్దామని ఆలోచిస్తున్నారా? ఇంకెక్కడండి, మెట్రో లాండ్రీ and dry cleaners వాళ్ళు మన ఏ కలెక్షన్ అయినా pant, shirts, kids wear, suits కానివ్వండి, కాటన్ శారీస్, ఏ శారీస్ అయినా డ్రై వాష్ చేస్తారు. Even door mats, door curtains కూడా డ్రై వాష్ చేస్తారంట. అలాగే రోలింగ్ కూడా చేస్తారంటండి. కాటన్ శారీస్ నుంచి బెనారస్ శారీస్ కి పాలిష్ కూడా పెడతారంటండి. అలాగే చిన్న చిన్నగా చినిగిన ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మన శారీస్ కి డార్నింగ్ కూడా చేస్తారంటండి. ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్ లో అడ్రస్ పిన్ చేశాను. చూశారు కదండి, డ్రై వాష్ అయితే ఎంత క్లీన్ గా నీట్ గా చేశారో. అలాగే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మిగతా ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి.